Hi hello, welcome to GRTV. తన చిన్ననాటి స్నేహితురాలు వెంకటలక్ష్మిని పరామర్శించిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntlakavitha. Venkatalakshmi భర్త మల్లారెడ్డి మరణించడంతో ఆమెతో పాటు కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యం చెప్పిన కవిత. ఈ సందర్భంగా కవిత గారు మాట్లాడుతూ 20 రోజుల వ్యవధిలోనే రెండోసారి చింతమడకకు రావాల్సిన సందర్భం వచ్చింది. నా చిన్ననాటి స్నేహితురాలు వెంకటలక్ష్మి భర్త మరణించడంతో ఈ కష్ట సమయంలో ఆమెను ఓదార్చి ధైర్యం చెప్పాలని స్నేహితురాలిగా ఇక్కడికి వచ్చాను. 20 రోజుల క్రితం నేను బతుకమ్మ ఆడడానికి వచ్చినప్పుడు గ్రామస్తులంతా కలిసి పెద్ద ఎత్తున బతుకమ్మలతో వచ్చి నాకు స్వాగతం పలికారు. ఆ రోజు నా స్నేహితురాలు వెంకటలక్ష్మి బాలామణితో కలిసి చిన్నప్పుడు బతుకమ్మ ఆడుకున్న రోజులను గుర్తు చేసుకున్నాం. 20 రోజుల క్రితం నాతో కలిసి ఆడిన వెంకటలక్ష్మికి ఈ రోజు పెద్ద కష్టం వచ్చింది. అనుకోకుండా ఆమె భర్త చనిపోయారు. ఈ క్లిష్ట సమయంలో వెంకటలక్ష్మి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నానని జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.